పతి సార్ ఓకే ఇది గవర్నమెంట్ దగ్గర గివెన్ ఇన్ఫర్మేషన్ ఆ ఎప్పటికప్పుడు కరెక్ట్ కూడా యు హావ్ టు ఇన్ఫర్మేషన్ రెగ్యులర్లీ ప్రోగ్రామ్స్ ని బాగే పో సైడ్ ద ప్రివే యు రిపోర్ట్ టు ద గారు సెక్రటరీ గారు చెప్పింది బ్రీఫ్ ఇచ్చారు ఇప్పుడు ఆల్ కలెక్టర్స్ ఫస్ట్ ఆఫ్ రెస్పాండింగ్ సార్ ప్లేస్ సార్ నమస్తే సార్ మనకి స్టాండింగ్ క్రాప్స్ ఏమీ లేవు సార్ అన్ని ఇట్లానే హార్టికల్చర్ కూడా డామేజ్ నిల్ సార్ మరి రెయిన్ఫాల్ చూసుకుంటే మూడు మండలాల్లో మోర్ దాన్ ట్వంటీ సెవెన్ మిల్లీమీటర్ సార్ థండర్ బోల్ట్ వల్ల ఇద్దరు మేల్ పర్సన్స్ చనిపోయారు సార్ ఇద్దరు అండ్ క్యాటిల్ కూడా ఒక సిక్స్ క్యాటిల్స్ థండర్ బోల్ట్ వల్ల చనిపోయారు సార్ ఈ రిపోర్ట్ మనము ఎస్డిఎంఏ కూడా పంపించాం సార్ ఎక్కడున్నారో ఆ పంచాయత్ సెక్రటరియేట్ ఆ సెక్రటరియేట్ లో ఒక మనిషిని రెస్పాన్సిబిలిటీ పెట్టి ఒకసారి మెసేజ్ పంపిస్తాం ఒక వెహికల్ పెట్టి కూడా వీళ్ళు పంపిస్తారు నెంబర్ కూడా ఇస్తారు కాంటాక్ట్ దే హ్యావ్ టు రెస్క్యూ వన్ అవర్ టైం ఉంటుంది లేట్ టైం ఆ వన్ అవర్ లోపల ఇవన్నీ జరగాలి దాన్ని వర్కౌట్ చేయండి ఇప్పుడు డిపార్ట్మెంట్ చెప్తున్నారు వర్కౌట్ చేస్తారు ఒక మెకానిజం ఎవరన్నా చనిపోతే దానికి ఆడిట్ కూడా చేయాల్సిన అవసరం ఉంది చనిపోకుండా కాపాడడం మన బాధ్యత సీజన్ కూడా మనకు ఏప్రిల్ మే జూన్ లో ఉంటుంది మళ్ళా సెప్టెంబర్ అక్టోబర్ ఈ నెలలోనే వస్తాయి రికార్డెడ్ హిస్టారికల్ కాబట్టి మీరు ఇప్పుడు ఇమీడియట్ గా వాళ్ళు చనిపోయిన వాళ్ళ ప్రతి మీ టు అసెస్మెంట్ ఒక్కసారి ఫాలో కావాలి దాని దీనికి అంతా కూడా రిలీఫ్ స్టాండర్డ్స్ అన్ని కూడా ఉన్నాయి గా ఆ రిలీఫ్ స్టాండర్డ్స్ ప్రకారం ఒకసారి మీరంతా లాస్ అవన్నీ పంపిస్తే సిఎస్ గారు కోఆర్డినేట్ చేసుకొని రిలీఫ్ కమిషన్ ఫైనాన్స్ కూడా ఈరోజు ఇవన్నీ కూడా రిలీజ్ చేసేయండి టుమారో దేవి డిస్ట్రిబ్యూట్ ఆ ఫీల్డ్లో కూడా ఏడు మంది మొత్తం కలిసి ఇప్పుడు డెత్లు చూస్తే ఎనిమిది వచ్చాయి ఐదు రెండు ఏడు తొమ్మిది మంది వచ్చారు నెల్లూరు చనిపోయారు ఏలూరు ఒకటి ఉంది తొమ్మిది మంది చనిపోయారు ఆ తొమ్మిది మందికి ఇవ్వాల్సిన ఎక్స్పిరియన్షియా కానీ అదే మరిగా మొత్తం ఇవన్నీ కూడా క్రాప్ లాస్ అవన్నీ తీసుకొని ఇమ్మీడియట్గా అవన్నీ కూడా పే చేయండి ఇప్పుడు ఆల్ కలెక్టర్స్ ఐఎమ్ ఆస్కింగ్ వాట్ ఈస్ ది లాస్ బిఫోర్ ఇప్పుడు మాట్లాడుకున్న దానిపైన ప్రిలిమినరీ హెట్ యూఆర్ సెండింగ్ రిపోర్ట్ కన్సాలి రిపోర్ట్ విల్ రిలే రిలీఫ్ అంతా కూడా స్టాండర్డైజేషన్ ఉంది కాబట్టి ఎక్కడెక్కడ ఏమి ఇవ్వాలో అవన్నీ గైడ్ లైన్స్ ఇస్తాం గా టుమారో ఈవినింగ్ లోపల ఆర్ డిస్ట్రిబ్యూటింగ్ రిలీఫ్ చిన్న చిన్న ఏ కాబట్టి మీ ఎమ్ఆర్ఓల్ని ఆర్డీఓల్ని నిలబనండి మొత్తం స్టడీ చేయమనండి టుమారో ఇచ్చేసిన చూడండి అక్కడ ఎమ్మెల్యేస్తో కూడా మీ ఎంఆర్ఓలు చెప్పి కోఆర్డినేట్ చేసుకోమనండి ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ని కోఆర్డినేట్ చేసుకోమని చెప్పండి మూడోది పవర్ వచ్చి చాలా బాగా చేశారు నిన్న ఈవినింగ్కి చాలా వరకు కంట్రోల్ చేశారు చాలా ఎఫెక్టివ్గా కూడా పనిచేశారు ఈరోజు రేపు కూడా ఎక్కడికక్కడ మేము అవేర్ వ్యవస్థ కూడా పెట్టుకున్నాం ఇందులో ఒక థర్టీ ఫ్యాక్టరీస్ని ఎప్పటికప్పుడు రియల్ టైంలో వెదర్ రిపోర్ట్స్ కానీ థండర్ బోర్ట్స్ కానీ రెయిన్ఫాల్ కానీ వేరియస్ యాంగిల్స్లో ఈవెన్ టెంపరేచర్ కానీ ఎయిర్ క్వాలిటీ కానీ విండ్ డైరెక్షన్ కానీ హ్యూమిడిటీ ఆల్ దీస్ థింగ్స్ వీఆర్ మెషరింగ్ అవన్నీ కూడా పోర్టల్లో పెడతాం మీకు కూడా ఎప్పటికప్పుడు పంపిస్తాం ఇప్పుడు మాన్యువల్గా చేస్తున్న వన్ మంత్లో ఇవన్నీ కూడా ఆన్లైన్లో ఉంటాయి ప్రివెన్ ప్రివెంటివ్గా మీరు ఏం చేయాలి వాట్ టైప్ ఆఫ్ ప్రికాషన్స్ మీరు తీసుకోవాలి అవన్నీ తీసుకోవడం రియల్ టైం కూడా అలర్ట్గా ఉండి ఎట్లా ప్రొటెక్ట్ చేసుకోవాలో ప్రొటెక్ట్ చేసుకోవడం అల్టిమేట్గా మళ్ళీ ఏదైనా జరిగితే దాన్ని ఏ విధంగా మనం రిలీఫ్ ఇవ్వాలో రిలీఫ్ కూడా ఇస్తాం